మీకు? తెలిసిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఏంటి బల్ల కట్ట అంటే? కట్టెలన్నిటినీ వరుస క్రమంలో పేర్చి ఒకదానికొకటి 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 కట్టేసి మొత్తాన్ని నీళ్ళలో వేసేస్తారు. అప్పుడు ఆ నీళ్ల మీద ప్రయాణం చేస్తాయి. ఆ నీళ్ళు ఏ ప్రాంతానికి, వాళ్ళు ఏ ప్రాంతానికి వెళ్ళాలో ఆ ప్రాంతానికి వెళ్ళే నీటిని చూసుకొని, నదిని చూసుకొని అందులో వేస్తే ఇక అందులో కొట్టుకుపోతా, ఆ ఒడ్డు తగిలి ఈ ఒడ్డు తగిలి, అటు నీళ్లు అటు ఒడ్లు, ఆ ఒడ్డు తగిలి ఈ ఒడ్డు తగిలి ఎట్టకేలకు చెట్ట చివరికి తొట్ట తొదక ఆడికి చేరాలా. ఎడికి చేరాలా? కోత పెట్టాడే ఆయన ఎంపిక చేసిన స్థలానికి చేరాలి. చూడు, అన్ని బాధలే. మిగిలిన చెట్లకి ఈ బాధలు ఉన్నాయా? అబ్బే లేవు. అందరూ బాగానే ఉన్నారు, నాకేందన్నా? అందరూ బాగానే ఉన్నారు, నాకేంది? ఏం చేద్దాం మరి? నిన్నే కోరుకున్నాడు దేవుడు. కోరుకున్నాడు కనుకనే కోత పెట్టాడు. కోరుకున్నాడు కనుకనే నేల మట్టుకు నిన్ను పడేశాడు. కోరుకున్నాడు కనుకనే గాయాలైనా లెక్క చేయకుండా పైనుండి దొల్లించిన అనుభూతిలోకి తీసుకెళ్తున్నాడు. నిన్ని బాధలు పడి అనుకున్న ప్రదేశానికి చేరినప్పుడు మళ్ళా ఒడ్డుకు తీసుకొచ్చాడు. పోన్రా బాబు, ఎట్లన్నా నీళ్ళలోంచి బయటికి లాగారు, ముందు దేవునికి స్తోత్రం అనుకున్నారు ఈ చెట్లు. పోనీలేబ్బా, ఒక్కసారి కోత పెట్టాడు, ఇంక వదిలేశాడు. పడితే పడ్డాంలే, నేల మట్టు చేసేదే ఉంది, అయిందేది అయిపోయింది, లేక ప్రశాంతంగా వచ్చాం, ఒడ్డుకు చేరాం అనుకున్నా. మళ్ళీ అంతటితో అయిపోయిందా? తీసుకెళ్ళి మొత్తాన్ని నీట్గా ఒక దగ్గర చేర్చి ఇక కొంతమంది దిగారు ఏ ఆయుధాలు తీసుకొని. ఇక రోజు చెక్కటం మొదలుపెట్టారు. కోత ఒక్కటే గాయం అయితే ఇక రోజు అచ్చంగా ఇనప వస్తువులు తీసుకొని రోజు గాయం చేయటం మొదలుపెట్టారు. గాయం చేయటం అచ్చంగా ఇంకేం లేదు, ఒక క్యారేజ్ కట్టుకొని రావటం, శుభ్రంగా తినటం, క్యారియర్ తెచ్చుకోవటం, తినటం. మళ్ళీ దేంద్రయ్యా నన్ను గాయపరచడమే పనిగా పెట్టుకున్నారా నాయనలారా, ఏంది నాకు ఈ బాధలో అంత. ఇక రోజు చెక్కి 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 కోయబడిన అనుభవం మిగిలిన చెట్లకు లేదు. పడవేయబడిన అనుభవం, నేల మట్టుకు పడవేయబడిన అనుభవం మిగిలిన చెట్లకు లేదు. పైనుండి కిందికి, ఎక్కడో ఉన్నత ప్రదేశం నుండి అట్టడుగుకి పడద్రోయబడిన అనుభవం మిగిలిన చెట్లకు లేదు. పర్వత శ్రేణుల్లో అవి అలానే ఉన్నాయి, కానీ